హాయ్ అండి, ఈరోజైతే వీడియో వచ్చి రంగులు చేస్తున్నానండి. ఇదిగోండి, ఒక గుప్పుడు ఇడ్లీ రవ్వ అండి ఇది. ఈ ఇడ్లీ రవ్వలో ఇదిగోండి కలర్ కలుపుతున్నానండి. ఒకటే పదిహేను రూపాయలు ఇటు తెచ్చానండి. మనకు బాగా సేవ్ అవుతాయండి. పచ్చాక రంగులు తెయ్యాలంటే వేయలేమండి మనం. నేను మొన్న బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి ఇవి. చూడండి, రెండు స్పూన్లు వేస్తున్నానండి. చూడండి, ముందు ఇలా కలిపేయాలండి ఫస్ట్. ఇదిగోండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి, మనకి ఈ రంగులు చాలా ఉపయోగం అండి. మనం వందల వందలు డబ్బులు పోయక్కర్లేదండి. మనం జనవరి ఫస్ట్ కాడి నుండి సంక్రాంతి వరకు సరిపోతాయండి. ఇరవై ఐదు రూపాయల ప్యాకెట్లు తెచ్చానండి. ఇది మూడోసారి కలుపుతున్నానండి. ఇదిగోండి కలరు. మరి కలర్ ఇంగ్లీష్లో ఏమంటారో నేను అంత చదువు చదువుకోలేదండి. చంద్రకాంత రంగు అంటామండి మేమైతే అచ్చ తెలుగులో. నేను అచ్చ తెలుగులోనే మాట్లాడతానండి. చూడండి కలర్ ఎంత బాగుందో. ఇది కొంచెం ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్నాక ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోవాలండి. చూడండి కలర్ ఎంత బాగుందో. ఇదిగోండి, రెండోది. ఇదిగోండి, మెత్తగా జల్లించి ఇసుక పెట్టుకున్నానండి. ఇంకా ఇది ఒక కప్పు వేస్తున్నానండి. ఇదిగోండి, ఇదిగోండి దీంట్లో ఈ కలర్ వేస్తున్నానండి. రెండు స్పూన్లు అయితే సరిపోద్దండి. అది రెండు స్పూన్లు వేసానండి. ఇది ముందు ఇలా కలిపేసుకోవాలండి.
మీరు ఏం కలర్ వస్తుంది అనుకుంటున్నారో చూడండి, చూసి కామెంట్ పెట్టండి. మీరు నమ్మండి నమ్మప్పండి, వీడియోలు అయితే పెడుతున్నాను కానీ మీరు పెట్టిన కామెంట్ ఓపెన్ చేసి చూడటం కూడా నాకు రాదండి. నేను అసలు కొంచెం ఏదో అప్పట్లో రెండో మూడు చదివానండి. ఇంకొంచెం చూడండి, కొంచెం వాటర్ పోసుకుంటే కలిపితే చక్కటి కలర్ వస్తుందండి. మనకి కలరు ఇంకా తిక్కు రంగు రావాలంటే ఇంకొక స్పూన్ వేసుకుంటే మనకు కావాల్సినంత తిక్కు రంగు వస్తుందండి. నేను ఇప్పుడు ఏదో రెండు స్పూన్లు వేసేయకుండా వేసానండి. అలాగే ఇదిగోండి, ఇది సర్ఫ్ అండి. సర్ఫ్ ఒక అర స్పూన్ వేస్తున్నానండి. చూడండి ఏం కలర్ వస్తుందో. ఇదిగోండి, ఇది ఒక కలర్ అండి. మూడో కలర్ వేస్తున్నానండి. ఇదిగోండి, మళ్ళీ ఇడ్లీ రవ్వ వేస్తున్నానండి. ఇదిగోండి, ఇదిగోండి రాణి కలర్ వేస్తున్నానండి. ఇది రాణి కలర్ అంటామండి. చూడండి, అదిగోండి. ముందు ఇలా రవ్వలో అలా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక ఒక్క స్పూన్ వాటర్ పోసి కలుపుకుంటే సరిపోద్దండి. చక్కగా కలిపేసుకుంటే చాలా మంచి కలర్ వస్తుందండి, రాణి కలరు.
బాగా కలపాలండి కలిసేలాగా. చూడండి, ఈ పదిహేను రూపాయలు ప్యాకెట్లు అండి తెచ్చినవి. ఇదిగోండి, ఇప్పుడు మన పోయినసారి ఒకసారి కలిపానండి, ఇది రెండోసారి, ఇంకా మూడోసారికి వస్తుందండి. ఇది మనకి ఎంత బాగా సేవ్ అవుతుందో చూడండి. చూడండి, ఈ కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. ఇది చంద్రకాంత రంగు అండి, ఇది రాణి కలర్ అండి, ఇది కుంకుమ కలర్ అండి. ఇప్పుడు బ్లూ వేస్తున్నానండి చూడండి. బ్లూ కలర్ వేస్తాక ఏం వేస్తాను చూడండి. మన ఇంట్లో మనమే ఇలా చేసుకుంటే మనకి ఎంతో సేవ్ అవుతాయండి డబ్బులు. అనవసరంగా అన్నిటికీ ఖర్చు పెట్టుకోకుండా అవసరమైన దానికే ఖర్చు పెట్టుకుంటే. ఒక అర స్పూన్ వాటర్ పోసుకోవాలండి. ఇది ఏం కలర్ వస్తుందో చూడండి. ఇదిగోండి, నెమిలి పింఛం కలర్ కలిపాను. ఇదిగోండి, ఇదిగోండి రెడ్. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఆంజనేయ స్వామి కుంకుమ కలర్ వస్తుందండి. ఇది ఈ కలర్ కలుపుతున్నానండి. ఇదిగో చూడండి ఎంత ఉందో. ఇదిగోండి, ముందు ఇలా కలిపేసుకోవాలండి.
కొంచెం లైట్ అయిందండి, కొంచెం తిక్క రంగు చేద్దామండి. కొంచెం ఆరేటప్పటికి కలర్ వస్తుందండి. రేపు రేపు మళ్ళీ చూపిస్తానండి మీకు. చాలా బాగా కలర్ వస్తుందండి ఇది. ఆంజనేయ స్వామి కుంకుమ కలర్ వస్తుందండి ఇది. ఈ కలరు చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. మనం ఏంటండి ఒకటే పదిహేను రూపాయలు ఇటు తీసుకొచ్చానండి. ఎన్ని రంగులండి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది కలర్స్ అండి. పది కలర్స్ వంద రూపాయలు ఇటు తీసుకొచ్చా. ఇది ఒకటే పావు కేజీ అర కేజీ లోపు కలిపానండి ఒకే కలరు. సంక్రాంతి వరకు బో పెద్ద పండుగ రోజు కనుమ పండుగ రోజు దాకా సరిపోతాయండి ఈ కలర్స్. ఇది చాలా మంచి కలర్స్ వస్తుందండి. ఆరేటప్పటికి కొంచెం తడి అయిందండి, ఆరేటప్పటికి చక్కటి కలర్ వస్తుందండి ఇది. ఇది కూడా ఇలా ఆరబెట్టుకోవాలండి. ముప్పొడు రంగు కలర్ వచ్చిందండి. ఇప్పుడు ఆరేటప్పటికి ఆంజనేయ కలర్ వచ్చేద్దండి. చూడండి ఎంత బాగుంటుందో కలరు. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. మొత్తం పది కలర్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. ఒకటే పదిహేను రూపాయలు తెచ్చానండి ప్యాకెట్. ఎంత బాగుంది చూడండి. ఇదిగోండి రాణి కలరు, తర్వాత బ్లూ కలర్ అండి, తర్వాత చంద్రకాంత, తర్వాత పసుపు తిక్కు రంగు అండి, తర్వాత ముక్కుపొడి కలరు, తర్వాత నెమలి పింఛం కలరు, తర్వాత కుంకుమ కలరు, తర్వాత పెసరపొట్టు కలరు, తర్వాత చూడండి కుంకుమ రంగు కాకుండా ముక్కుపొడి కలర్ రాకుండా రెండింటికి మధ్యలోనండి కలరు. ఎంత బాగుందో చూడండి. బాయ్ అండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి, అలాగే తెలిసిన వారందరికీ షేర్ చేయండి. మా కలర్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి.
ఇగండి మా కలర్స్. పది ప్యాకెట్లు తెచ్చానండి. పది ప్యాకెట్లు పది కలర్స్ కలిపాను. చూడండి ఎంత బాగున్నాయో. పండదా సరిపోతాయండి. ఒకటి అర కేజీ లోపు పావు కేజీ పైన కలిపానండి కలర్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఈ కలర్స్ ఎంత బాగుందో చూడండి. కుంకుమ కలర్ అండి, ఇది పెసరపట్టు కలరు, నెమలి పింఛ కలరు, ముక్కుపొడి రంగు అండి, తిక్కు పసుపు అండి, చంద్రకాంత కలర్ అండి, బ్లూ అండి. ఇది కలర్ ఏమంటారో నాకు తెలియదండి. చంద్రకాంతం అండి, లైట్ అండి, అది ముదురండి. చూడండి.